శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రము ముప్పై రెండవ అధ్యాయము. సగన్మేరు నాయక్. ఇతని షిరిడీలో ఒక అంగన్వాడీ ఉండేది. బాబా వద్దకు వచ్చే భక్తులు సాధారణంగా ఏదో ఒక వస్తువు కొరకు ఎప్పుడు ఒక ఎప్పుడొకప్పుడు ఈ అంగడికి వెళ్ళవలసి వచ్చేది. ఒకసారి మధురాదాసు అను భక్తుడు అంగడి దగ్గరకు వెళ్ళినప్పుడు నాయక్ తదితరులు కలిసి బాబా వద్దకు వచ్చిన భక్తురాలిని గురించి చాలా చెడ్డ మాటలు మాట్లాడుకొనుచుండెను. మధురదాసు కూడా ఈ మాటలతో జతగలిపెను. ఆ తర్వాత అతడు తిరిగి ద్వారకామాయికి రాగా అతనితో బాబా, నాయక్ ఏమనుచున్నాడో, భగవంతుడిచ్చిన ఈ కాలంను సద్వినియోగపరుచుకునవలెను, కానీ కేవలం పరదూషణతో దుర్వినియోగపరచరాదు. ఇక్కడకు మంచివారితో పాటు చెడ్డవారు కూడా వచ్చుచుండెదరు. వారి గుణదోషములు నెరి అందరితో చర్చించేలా అని మందలించెను. దేవుడనగా ఎవరు? ఒక రోజున కోపర్గాం నుంచి వచ్చిన ఒక వ్యక్తి బాబాను సమీపించి తనకు గల సందేహమును సమాధానం కావాలని కోరెను. ఏమా సందేహములని అడగగా, దేవుడనగా ఎవరు, ఎట్లుండును, ఎక్కడుండును, అతన్ని చూచుటెట్లు అని చకచకా ప్రశ్నించెను. అతని మనస్తత్వం గ్రహించిన బాబా ఏమీయో మాట్లాడక ఒక భక్తుని పిలిచి బాగ్ చంద్ మార్వాడి దగ్గరికి వెళ్ళి బాబాకు వంద రూపాయలు కావాలని అడిగి తీసుకురమ్మని చెప్పెను. ఆ భక్తుడు వెళ్ళి తిరిగి వచ్చి, నా దగ్గర నూరు రూపాయలు లేవు, నమస్కారములని చెప్పుము అని నాడని చెప్పెను. అప్పుడు బాబా నానా చందోర్కర్ని పిలిపించి నూరు రూపాయలు కావాలని కోరెను. నానా చందోర్కర్ ఒక చీటీ రాసి అదే బాగ్చంద్ మార్వాడి దగ్గరకు అదే భక్తునితో పంపెను. ఒక నిమిషంలో అతడు పైకెంతో తిరిగి వచ్చి నానా చందోర్కర్ చేతిలో ఉంచెను. అతడు దాన్ని బాబాకిచ్చెను. దేవుని గురించి ప్రశ్నించిన వ్యక్తిని వ్యక్తి తొందరపడుతూ పక్కనే గల దాసగణుతో, నేను అడిగిన దానికి నాకు సమాధానం చెప్పకుండా వంద రూపాయల అప్పు గురించి ప్రయత్నిస్తున్నారేమి అని అడిగాను. దాసగణు, ఇదంతా నీ కొరకే చేయుచున్నారు. బాబా కబురు పంపినచో డబ్బు లేదన్న బాగ్చంద్ను నానా చందోర్కర్కు వెంటనే ఇచ్చాను. గమనించదుగా, దేవుని గురించి తెలుసుకున్న వాళ్ళని ముందు కొంత అర్హత సంపాదించుకున్న వాళ్ళను, లేనిచో ఏమి చెప్పినను అర్థం కాదని చెప్పెను. సంసారము భయంకరము. బాబాతో సాంగత్యము జన్మజన్మల పుణ్యఫలము. అలాంటి గత జన్మ పుణ్యములచే నానా చందోర్కర్ బాబా ద్వారా అనేక విషయములను తెలుసుకున్న తర్వాత అతనికి ఈ సంసార జీవితం భయంకరమైన సముద్రం వలె తోచెను. ఆధ్యాత్మికంగా వేయు ప్రతి ముందడుగుకు సంసార జీవితం అడ్డుగా తోచెను. అనుభవం ద్వారా అతడు ఈ సత్యం గ్రహించెను. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఒకనాడు మధ్యాహ్నము బాబా ఏకాంతంగా ఉన్న సందర్భంలో బాబా, నాకు సంసార జీవితము భయంకరంగా తోచినది. సంసార బంధములందు నాకు బుద్ధి పుట్టలేదు. ఎట్లైనను నన్ను ఈ బంధం నుండి విముక్తిని చేయమని ప్రార్థించెను. ఈ మాటలు విని బాబా చిరునవ్వు నవ్వెను. నీ మాటలో కొంతవరకు సత్యమున్నది, కానీ మిగిలినదంతా.